హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Madhu Inti Vanta. ఈరోజు మన వీడియోలో ఈ దీపావళికి స్పెషల్గా మోతీచూర్ లడ్డుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ఏ పండుగ రోజైనా సరే ఇలా మోతీచూర్ లడ్డుని మనం బూందీ గరిటె లేకపోయినా సరే సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. మరి ఈ వీడియోని స్కిప్ చేయకుండా జాగ్రత్తగా చూసేయండి. అందుకంటే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు శనగపిండి తీసుకుంటున్నాను. శనగపిండిని జల్లించుకుని తీసుకోండి, ఉండలేం లేకుండా. అదేవిధంగా అదే కప్పుతో నేను ఒక కప్పు వరకు వాటర్ తీసుకున్నాను. ముందు సగం వరకు వాటర్ వేసి ఇలా మిక్సర్తో ఉండలేమి లేకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. మొత్తం వాటర్ అంతా వేయకండి, ఆఫ్ వేసి ఇలా కలుపుకోండి. వాటర్ అంతా వేస్తే పిండి ఇలా కలవడానికి టైం పడుతుంది. అదే ఆఫ్ వేసి ఇలా గట్టిగా బాగా కలుపుకున్న తర్వాత అప్పుడు మళ్ళీ వాటర్ని యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. చూసారా, నేను మళ్ళీ ఇలా వాటర్ యాడ్ చేసి మళ్ళీ కలుపుకున్నాను. ఇవి బాగా ఉండలు లేకుండా బాగా కలిసింది కదా, ఈ విధంగా కలుపుకోండి. ఇప్పుడు ఇంకా కొంచెం వాటర్ అయితే పడుతుంది. నేను తీసుకున్న వాటర్ అంతా కూడా కప్పు వాటర్ మొత్తం ఈ పిండిలోకి అయితే పట్టేసిందండి. పిండి క్వాలిటీని బట్టి కూడా వాటర్ అనేది పడుతుంది. ఇప్పుడు మీరు వాటర్ అనేది చూసుకుంటూ కలుపుకోండి. ఇప్పుడు నాకైతే మొత్తం వాటర్ అంతా పట్టేసింది. ఈ విధంగా మొత్తం పిండి అంతా కలిపేసుకున్నాను. చూసారు కదా, ఒక గరిటెతో ఇలా వేస్తే ఎలా ఉందో ఈ విధంగా స్ట్రక్చర్ వచ్చేటట్టు పిండి మనం కలుపుకోవాలి. ఇలా చేస్తే మనకి పర్ఫెక్ట్గా వస్తుందండి. అయితే బూందీ గరిటె లేకపోయినా ఈజీ వేలో ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందు స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం తీసుకున్న పిండి ఉంది కదా, అది గరిటెతోనే మెల్లగా, ఎక్కువ కాకుండా కొంచెం కొంచెంగా వేయండి. మరీ ఎక్కువ ఒకే చోట పడిపోయేలాగా శుద్ధలా వేయొద్దు, అలా అయితే పిండి వేగదండి. ఇలా మొత్తం అంతా స్ప్రెడ్ అయ్యేలాగా పిండిని ఇలా వేసుకుంటూ గరిటెతో ఫ్రై చేసుకోండి. ఈ విధంగా మీరు బూందీ ప్రిపేర్ చేసుకుంటే చాలా ఈజీగా మీరు మోతీచూర్ లడ్డుని ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీ దగ్గర ఒకవేళ బూందీ గరిటె కనుక ఉంటే దాన్ని కూడా యూజ్ చేసుకోండి. నేను ఇలా ఈజీ వేలో చూపిస్తున్నాను. చూసారు కదా, ఈ స్ట్రక్చర్ ఈ కలర్ వచ్చిన తర్వాత మనం ఈ బూందీని తీసి పక్కన పెట్టేసుకుందాము. అలాగే మళ్ళీ కొంచెం ఇలా గరిటెతో వేసుకోవాలి. ఈ విధంగా మనం ఫ్రై చేసుకోవాలి దీన్ని. ఒకసారి చూడండి, నేను విరిచి చూపిస్తున్నా. ఇది ఇలా విరిస్తే చక్కగా క్రంచీగా విరగాలి. ఇలా క్రంచీగా విరిగితే పర్ఫెక్ట్గా బూందీ అనేది వస్తుందండి. ఇవన్నీ బాగా చల్లారనివ్వండి. అవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకోండి.
చిన్న మిక్సీ జారే తీసుకోండి మీరు, పెద్దదైతే కింద బాగా మెత్తగా అయిపోతుంది, పైన అనేది గ్రైండ్ అవ్వదు. ఇలా అయితే ఈవెన్గా అవుతుంది. మీరు ఎక్కువసేపు గ్రైండ్ చేయకూడదండి. ఇక్కడ ఈ స్టెప్ అయితే చాలా ఇంపార్టెంట్ అండి. జస్ట్ మనం మిక్సీ ఆన్ చేసి వెంటనే ఆఫ్ చేసేయాలి. అసలు టూ మినిట్స్ కూడా ఉంచకూడదు. వన్ సెకండ్లో మనం ఆఫ్ చేసేసుకోవాలి. నాకు జస్ట్ ఆన్ చేసి ఇలా ఆఫ్ చేయగానే ఇలా అయిపోయింది చూసారా. మరి ఎక్కువసేపు గ్రైండ్ చేశారంటే మెత్తగా అయిపోతుంది, మెత్తగా అవ్వకూడదు. ఇక్కడ మనం బూందీ ఏ విధంగా ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తామో అదే విధంగా స్ట్రక్చర్ వచ్చింది చూసారా. ఇక్కడ నేను చూపిస్తున్నట్లుగా బరకగా మీరు గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని ఏ కప్పుతో పిండి తీసుకున్నామో అదే కప్పుతో షుగర్ వేసుకుందాం. ఒక కప్పు షుగర్కి ఒక కప్పు వాటరు సేమ్ కప్పుతో నేను వేసాను. పాకం బాగా మరగనివ్వండి. పంచదార బాగా కరిగిపోయి వాటర్లో మెల్ట్ అవ్వాలి. అప్పుడు పాకాన్ని ఈ విధంగా మనం కలుపుకుంటూ చేసుకోవాలండి. చూసారు కదా, ఇప్పుడు పాకం అనేది ఇలా స్టిక్కీగా ఉంటే సరిపోతుంది. మనం గులాబ్ జాములు పాకం పడతాం కదా, అలా ఉంటే సరిపోతుందండి. ఈ మోతీచూర్ లడ్డుకి తీగ పాకం ఏం అవసరం లేదండి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా కొంచెం స్టిక్కీగా చేతికి అంటుకుంటుంటే సరిపోతుంది. ఇప్పుడు మనకు పాకం అయితే ప్రిపేర్ అయిపోయిందండి. దీంట్లో నేను కొంచెం ఫుడ్ కలర్ యూజ్ చేస్తున్నాను, లడ్డు కొంచెం కలర్గా రావడానికి. అలాగే ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్, యాలకుల పొడి కూడా వేసాను. ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న బూందీ ఉంది కదండి, దీంట్లో వేసేయండి. బూందీ అంతా కూడా పాకాన్ని అబ్జర్వ్ చేసుకునే వరకు ఇలా ఉడికించుకుంటూ కలుపుతూ ఉండాలి. ఒక టూ త్రీ మినిట్స్లో మొత్తం అంతా కూడా చాలా బాగా అబ్జర్వ్ చేసుకుంటుందండి బూందీ. ఇప్పుడు మనం ఈ స్ట్రక్చర్ వచ్చిన తర్వాత ఒక స్పూన్ గీ అయితే వేస్తున్నాను. గీ కూడా ఆప్షనల్ అండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోండి, గీ అయినా ఫుడ్ కలర్ అయినా. ఇప్పుడు దీంట్లోకి నేను పుచ్చిగింజల పప్పు కూడా వేస్తున్నాను. ఇప్పుడు మనకి ఇది ప్రిపేర్ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒకసారి ఇలా కలుపుకోండి. చూసారు కదా, ఇక్కడ నేను చూపిస్తున్నట్టు ఈ స్ట్రక్చర్ వస్తే లడ్డూకి పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టుకుందాం, కొంచెం చల్లారనివ్వండి. ఇది చల్లారిన తర్వాత కొంచెం గట్టి పడుతుంది, అలాగే మనకి చేయడానికి కూడా వీలుగా ఉంటుందండి. ఇక్కడ చూపిస్తున్న విధంగానే మీరు ప్రిపేర్ చేసుకోండి. మరీ లూజ్గా కానీ గట్టిగా కానీ చేసుకుంటే లడ్డు అనేది అంత బాగా రాదండి. ఇప్పుడు చల్లారిపోయిన తర్వాత నేను చేతికైతే నెయ్యి అయితే అప్లై చేసుకున్నానండి, మనకి ఆ లడ్డు అంటుకోకుండా ఉండడానికి. ఇలా కొంచెం కొంచెంగా తీసుకుని నేను లడ్డూలు అయితే ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. మరీ నొక్కాల్సిన అవసరం లేదండి, ఇలా జస్ట్ అంటే మనకి లడ్డూలు అనేవి వచ్చేస్తాయి. ఇవి చాలా స్మూత్గా ఉంటాయి కాబట్టి చాలా జ్యూసీగా స్మూత్గా ఉంటాయండి. మీకు వన్ వీక్ అయినా కూడా చాలా బాగుంటాయి లడ్డూలు. చూసారుగా, ఎంతో టేస్టీగా యమ్మీగా ఉండే పండగ స్పెషల్ మోతీచూర్ లడ్డు అయితే ప్రిపేర్ అయిపోయిందండి. మరి మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీరు కూడా ఈ దీపావళికి ఈ మోతీచూర్ లడ్డుని ప్రిపేర్ చేసేసి మీ ఫ్యామిలీ అందరితో కూడా ఎంజాయ్ చేసేయండి. ఈ లడ్డు కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా నా వీడియోస్ని షేర్ చేయండి. మరిన్ని మోర్ రెసిపీస్ కోసం చూస్తూనే ఉండండి మధు ఇంటి వంట. Thanks for watching.